CM Jagan Idupulapaya చేరుకున్నారు. కాసేపట్లో ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు సీఎం. Memu Siddham పేరుతో జగన్ బస్సు యాత్ర ప్రారంభించనున్నారు. ఇడుపులపాయ నుంచి జగన్ బస్సు యాత్ర మొదలవుతుంది. 21 పార్లమెంట్ నియోజకవర్గాలను కలుపుతూ బస్సు యాత్ర సాగనుంది. తొలుత ప్రొద్దుటూరులో బహిరంగ సభ నిర్వహిస్తారు. బస్సు యాత్ర రేపు నంద్యాల లోక్సభ నియోజకవర్గంలో జరగనుంది. ప్రస్తుతం వైఎస్ఆర్కు నివాళులర్పిస్తున్నారు CM Jagan. లైవ్ ద్వారా చూద్దాం.
నేను ఉన్నాను, నేను విన్నాను అన్న మాటలో మడిమ తిప్పకుండా ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని మాటలు, ఎన్ని విధాలుగా ప్రజా నాయకులుగా మాట్లాడినా కూడా వాటన్నిటిని భరించి ఒక నూతనమైన పంధాలో పరిపాలనకు సూచన ప్రాయంగా నిలిచారు. ఆయన చేసినటువంటి పనులను బట్టి మరొకసారి జ్ఞాపకం చేయబడుతూ పూర్వమున అనగా దేవుని వాక్యం చెప్తుందంటే, యెహోవా చేసిన కార్యములు, పూర్వము జరిగిన ఆ నీ ఆశ్చర్య కార్యములు నేను మనస్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకొనుచున్నాను అని తన యొక్క మాటలో తెలియజేస్తాడు. సో ఆ విధంగానే ఆయన చేసినటువంటి పూర్వపు కార్యాలను దేవుడు జ్ఞాపకం చేసుకొని తిరిగి ఆ కార్యములలో కొరత కలిగినటువంటి వాటిని సంపూర్ణము చేయుటకే ఆయన నాయకత్వాన్ని అభిషేకించి మరొకసారి బలపరుస్తూ ఉన్నాడు. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, నేను ఒక శూరుని సహాయము చేయవలచున్నాను, ప్రజలలో నుండి నేను ఏర్పరచుకునినటువంటి ఒకని నేను హెచ్చి.
మరి కాసేపట్లో CM Jagan బస్సు యాత్ర ప్రారంభం కానుంది. ప్రస్తుతం ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్లో నివాళులర్పిస్తున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్రన్ సిద్ధంగా ఉన్నారు. విజయ్ చంద్రన్,
కాసేపట్లో ఇడుపులపాయ ఎస్టేట్ నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్ యాత్ర ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను వైసీపీ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ ఎస్టేట్ కు చేరుకున్నారు. ఇడుపులపాయ ఎస్టేట్ లో తన తండ్రి సమాధి వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొలుత ప్రార్థనలు చేస్తున్నారు. ప్రార్థనల అనంతరం ఆయన బస్సు యాత్ర ప్రారంభిస్తారు. ఈ బస్సు యాత్ర జమ్మలమడుగు, పులివెందుల, ప్రొద్దుటూరు నియోజకవర్గాల్లో ఈ రోజు కొనసాగుతుంది. అనంతరము నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఆళ్లగడ్డ బైపాస్ రోడ్ లో ఆయన రాత్రి విడిది శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఆయన విడిది చేస్తారు. ఈ రోజు జరిగేటువంటి ఈ బస్సు యాత్రకు ఎక్కడెక్కడైతే కనుక రూట్ మ్యాప్ ఉందో ఆ గ్రామాలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికేందుకు, ఈ ఎన్నికల్లో తమ మద్దతు తెలిపేందుకు మేము కూడా సిద్ధమని చెప్పేసి వారు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డికి భరోసా ఇచ్చేందుకోసమని చెప్పేసి పెద్ద ఎత్తున ఆ రూట్ మ్యాప్ ఉన్నటువంటి గ్రామాల్లో తరలి వెళ్ళడం జరిగింది. ప్రొద్దుటూరులో జరిగేటువంటి భారీ బహిరంగ సభలో ఈ కడప పార్లమెంట్ సెగ్మెంట్ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యేలు, తర్వాత పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు వీరందరూ కూడా సభను విజయవంతం చేసేందుకు రానున్నారు. ఈ సభలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే కనుక 99% తమ వాగ్దానాలు నెరవేర్చుకున్నానని ప్రకటించడం జరిగిందో దానికి సంబంధించి ఆయన విశదీకరించడంతో పాటు ఇంకా మళ్ళీ గవర్నమెంట్ వస్తే కనుక ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు అనే దాని మీద స్పష్టత ఇవ్వనున్నారు. ఈ బహిరంగ సభ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సందేశాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకుపోయేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి కూడాను ఆయన టచ్ చేస్తారు. అలాగే ప్రతి 175 నియోజకవర్గాల్లో ప్రతి సెగ్మెంట్ ను కూడాను ఒక రెండు ఖచ్చితంగా ఆయా నియోజకవర్గాల్లో తమ సభలు ఉండేట్లుగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి ఇడుపులపాయ ఎస్టేట్ లో పెద్ద ఎత్తున స్వాగతం పలకడంతో అక్కడ ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది.
విజయచంద్ర, అంటే బస్సు యాత్రతో వైసీపీ శ్రేణుల్లో ఎటువంటి ఉత్సాహం కనిపిస్తోంది? తొలి రోజు బస్సు యాత్రను విజయవంతం చేసేందుకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు వైసీపీ శ్రేణులు?
దారి పొడుగున రూట్ మ్యాప్ ఎక్కడెక్కడైతే ఉందో అక్కడంతా కూడాను జగన్మోహన్ రెడ్డికి భారీ ఎత్తున ఘన స్వాగతం తెలిపేందుకోసం అని చెప్పేసి వైసీపీ శ్రేణులు ఆయా గ్రామాల్లోనూ, ఆ తర్వాత రోడ్డు వెంబడి కూడాను ఆయనకు పూలు చల్లుతూ, తర్వాత ఆ దండలు, పూల దండలతో ఆయనకు పెద్ద ఎత్తున స్వాగతం పలకడంతో పాటు ఆ పార్టీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా వారందరూ ముందున్నారని చెప్పొచ్చు. ఇదివరకే ఇప్పటికే అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ప్రొద్దుటూరులో జరగనున్నటువంటి భారీ బహిరంగ సభకు కూడా పెద్ద ఎత్తున తరలి రానున్నారు. దాదాపు 1,80,000 మందికి పైగా ఈ జనాలను సమీకరించాలా అని చెప్పేసి వైసీపీ ఆదేశాలు ఇచ్చింది. ఆ మేరకు జనాన్ని సమీకరణ కూడాను అందరూ ఎమ్మెల్యేలందరూ కూడాను, పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడాను శ్రమించడం జరిగింది. ఈ రోజు 4:30 గంటలకు జరిగేటువంటి ఈ బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ శ్రేణులకు, ప్రజలకు అందరూ కూడాను తన సందేశాన్ని ఆ వేదిక మీద నుంచి, మొదటి వేదిక మీద నుంచి ఇవ్వనున్నారు.
విజయచంద్ర, అంటే బస్సు యాత్ర ద్వారా ఎటువంటి అంశాలు ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు సీఎం సిద్ధమవుతూ ఉన్నారు?
అంటే ఏదైతే తాను గతంలో చెప్పినటువంటి మేనిఫెస్టో ప్రకారము 99% అమలు చేశానని చెప్తున్నారో దానికి సంబంధించినటువంటి వాటిని, తర్వాత నవరత్నాల అమలు తీరు ఏవైతే కనుక జగనన్న అమ్మఒడి, జగనన్న భరోసా ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో బడుగు బలహీన వర్గాలకు ఏవైతే కనుక ఇచ్చినటువంటి లబ్ధి, తర్వాత పెన్షన్లు, రేషన్ కార్డులు పంపిణీ, తర్వాత రేషన్ పంపిణీ, వీటన్నిటిని కూడాను ప్రధానంగా నాడు నేడుకు సంబంధించినటువంటి అభివృద్ధి అంటే స్కూల్స్ అయితేనేమి, తర్వాత వైద్య శాలలు అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, వీటన్నిటి కూడా చేసినటువంటి అభివృద్ధి, తర్వాత ఈ నవరత్నాలుతో పాటు ఏవైతే గనక ఈ వచ్చేటువంటి గవర్నమెంట్ తాము వస్తే గనక ఏవేవి చేస్తాము, ఏదేది విజయవంతం చేస్తాము, ప్రజలకు భరోసా ఇచ్చేందుకోసం అని చెప్పేసి ఆయన ఈ వేదికను ఉపయోగించుకున్నారు. అంతేకాకుండా తన ప్రత్యర్థి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడాను పెద్ద ఎత్తున ఆయన విమర్శలు సంధించనున్నారు.
మొత్తం ఈ బస్సు యాత్ర ఎన్ని రోజులు సాగనుంది? ఈ బస్సు యాత్రకు సంబంధించి ఎటువంటి రూట్ మ్యాప్ సిద్ధం చేసుకున్నారు?
బస్సు యాత్రకు సంబంధించి చూస్తే గనక ప్రతి నియోజకవర్గాన్ని కొనసాగించేందుకు అంటే ఎన్నికలు పూర్తయ్యేంత వరకు కూడాను ఆయన బస్సు యాత్ర కొనసాగేట్లుగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. అంటే మొదటగా ఆయన కడప జిల్లా నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. వరుసగా అన్ని జిల్లాలు, ఇచ్చాపురం వరకు అన్ని జిల్లాలు కూడాను ఆయన బస్సు యాత్ర కొనసాగుతుంది. అంటే ఆ బస్సు యాత్ర మళ్ళీ ఒక చోట కొన్ని చోట్ల ఎక్కడైనా కూడా ఈ రూట్ మ్యాప్ లో నియోజకవర్గానికి ప్రతి నియోజకవర్గము టచ్ చేయకోకుంటే కనుక మళ్ళీ దాన్ని ఒక రౌండప్ చేసుకుంటూ ఆ పూర్తి స్థాయిలో 175 నియోజకవర్గాలు అన్ని కూడాను తిరిగేట్లుగా ఆయన ప్లాన్ చేసుకోవడం జరిగింది.
Right, thank you Vijay Chandran.
స్తుతులకు పాత్రుడు నాయన, యోగ్యుడు నాయన, స్తోత్రార్హుడు, పూజార్హుడు తండ్రి, నీకు వందనం, స్తోత్రం, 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 స్తోత్రం. మా బలం నీవే, మా ఖేడం నీవే, మా రక్షకుడు నీవే, మా విమోచకుడు నీవే, మా ఆశ్రయదుర్గం నీవే నాయన, నీకు వందనం, స్తోత్రం. మా కోసం ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడు, మా కోసం ప్రాణం పెట్టిన దేవుడు, మమ్మల్ని ఎన్నుకున్న దేవుడు, ఏర్పరచుకున్న దేవుడు, ప్రేమించిన దేవుడు, కోరుకున్న దేవా, నీకు వందనం, స్తోత్రం తండ్రి. నాయన జగన్ను తన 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 యాత్ర అంతటినీ, తన జీవితం అంతటినీ కూడా నీ బలిష్టమైన చేతి కిందికి, సంపూర్ణ అధికారం కిందికి అప్పచెప్పుకుంటున్నా తండ్రి. దేవా, బిడ్డ జీవితంలో కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో అన్నింటిలోనూ ఆ బిడ్డను కనపరిచి దేవా, ఈ బిడ్డని ఈరోజు నిలబెట్టినందుకు నీకు వందనం, స్తోత్రం దేవా. తండ్రి, ఈ ఎన్నికల యాత్రలో తండ్రి మీ తోడు, మీ సన్నిధి ఉంచమని వేడుకుంటున్నా దేవా. యెహోవా నీ ముందు నడుచున్నాడు, నీకు తోడై ఉన్నాడు, భయపడకము, విస్మయమందుకము, నీతో వచ్చేవాడని నేనే, నీకు సహాయం చేయవాడని నేనే, నిన్ను విడవను ఎడబాయనని పలికిన దేవా నీకు స్తోత్రం తండ్రి. ఇశ్రాయేలు దేవుడు సైన్యం వెనుకటి భాగానికి కావలి ఉంటా అన్నావు దేవా తండ్రి, బిడ్డ సైన్యానికి కావలి ఉన్నందుకు స్తోత్రం దేవా తండ్రి. నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను, భయపడకుమంటున్నావు దేవా, నీకు వందనం, స్తోత్రం నైనా. యెహోవా నీ ముందు నడుచున్నాడు, నీకు తోడై ఉన్నాడు తండ్రి. నీ ముందున్న మెట్టలన్నీ సరాలం చేస్తాను, పర్వతాలు కొండలు చదును చేస్తాను దేవా. నీ ముందున్న ఇత్తడి తలుపులు ఇనుప గడియలు పగలగొడతానన్నావు ప్రభువా, నీకు స్తోత్రం. భయపడకము, భయపడకమని చెప్తున్నావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. దేవా తండ్రి, నీకు తోడై ఉన్నాను, దిగులు పడకము, నీ దేవుడినై ఉన్నాను, నిన్ను బలపరచువాడని నేనే, సహాయం చేయవాడని నేనే, నన్ను అయితే నీ దక్షిణ హస్తం నిన్ను ఆదుకుంటుందన్నావు ప్రభువా. ఈ బిడ్డతో మీరు వెళ్తున్నందుకు నీకు వందనం, స్తోత్రం తండ్రి. దేవా, అన్ని విషయాల్లో చాలా దేవుడుగా ఉన్నందుకు కూడా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎన్ని విషమ పరిస్థితులు ఎదురైనా దేవా తండ్రి, ఈ బిడ్డకు మీరు తోడుగా ఉన్నారని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ బిడ్డని నీ చేతికి అప్పచెప్పుకుంటున్నా ఈ బిడ్డ మాటలు, అడుగులో, సమస్తంలోనూ మీరే మహిమ ఘనత తెచ్చుకోమని, ఈ బిడ్డతో మీరు నడుస్తున్నందుకు, ఈ బిడ్డతో వెళ్తున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటూ, ఈ బిడ్డ పక్షంగా నజరేయుడైన యేసు నామంలో తండ్రి గొప్ప విజయాన్ని ప్రకటిస్తూ తండ్రి ఈ బిడ్డను ఆశీర్వదిస్తూ, ఈ బిడ్డతో పనిచేసే సైన్యం అంతటినీ కూడా ఆశీర్వదించమని, అందరికీ మంచి మేలు జరిగించమని, రాష్ట్రానికి కూడా మంచి మేలు జరిగించమని ఈ బిడ్డని ప్రయాణాన్ని మీ చేతికి అప్పచెప్పుకుంటూ మీ రక్తంతో కవర్ చేస్తూ మా ప్రభు అయిన యేసయ్య పుణ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Thank you Father, thank you Jesus.
Bless. Please close your. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మరియు పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము, నిత్య సమాధానము కూడిన మనకు మన తోటి సకల పరిశుద్ధులకు ప్రత్యేకముగా ఈరోజు ప్రారంభించబడి దేవుని యొక్క మహాకృపలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక ఆనందముతో తండ్రిని ఆరాధించు నిమిత్తము విజయము వరిస్తూ దేవుని కృప మహదైశ్వర్యములతో నిండుగా మనఃపూర్వకంగా ఆశీర్వదించబడినట్లుగా ప్రభురాకడ పర్యంతరము తోడై ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. May God bless you and all the best.
మరి కాసేపట్లో CM Jagan ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారు. మొదటగా ఇడుపులపాయ చేరుకున్నారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్కు నివాళులర్పిస్తూ ఉన్నారు. ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వైఎస్ఆర్ ఘాట్కు నివాళులర్పించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇడుపులపాయ నుంచి జగన్ బస్సు యాత్రను ప్రారంభించబోతున్నారు. 21 పార్లమెంటు నియోజకవర్గాలను కలుపుతూ ఈ బస్సు యాత్ర ముందుకు సాగనుంది. తొలుత ప్రొద్దుటూరులో బహిరంగ సభ నిర్వహించనున్నారు వైఎస్ జగన్. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. అలానే రేపు నంద్యాల లోక్సభ నియోజకవర్గంలో ఈ బస్సు యాత్ర కొనసాగనుంది. ప్రస్తుతం అయితే CM Jagan ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్కు నివాళులర్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ విజయమ్మ కూడా పాల్గొన్నారు. అలాగే వైసీపీకి చెందిన ముఖ్య నాయకులందరూ కూడా ఇడుపులపాయకి చేరుకున్నారు. మరి కాసేపట్లో CM Jagan ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. ఇడుపులపాయ నుంచి జగన్ బస్సు యాత్ర ప్రారంభం కానుంది. 21 పార్లమెంటు నియోజకవర్గాలను కలుపుతూ ఈ బస్సు యాత్ర సాగనుంది. తొలుత ప్రొద్దుటూరులో బహిరంగ సభ నిర్వహించనున్నారు. మరోవైపు మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, వైఎస్ జగన్ను తన తల్లి విజయమ్మ ఆత్మీయ ఆలింగనం చేసుకుని ఆశీర్వదించిన దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే ఇడుపులపాయ నుంచి బస్సు యాత్ర ప్రారంభం కానుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. రైట్, మరి కాసేపట్లో CM Jagan ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. 21 పార్లమెంటు నియోజకవర్గాలను కలుపుతూ ఈ యాత్ర ముందుకు సాగనుంది. తొలుత ప్రొద్దుటూరులో బహిరంగ సభ నిర్వహించనున్నారు. అలానే రేపు నంద్యాల లోక్సభ నియోజకవర్గంలో ఈ బస్సు యాత్ర వెళ్లనుంది. ఇడుపులపాయలో CM Jagan ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఇడుపులపాయలో ప్రత్యేక ప్రార్థనల అనంతరం CM Jagan ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. మొత్తం 21 పార్లమెంట్ నియోజకవర్గాలను కలుపుతూ ఈ బస్సు యాత్ర మొదలు కానుంది. మేమంతా సిద్ధం పేరుతో జగన్ ఈ బస్సు యాత్రను ప్రారంభించబోతున్నారు. మరికాసేపట్లో CM Jagan ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించున్నారు. కొద్దిసేపటి క్రితం ఇడుపులపాయలో ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు CM Jagan. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్రన్ సిద్ధంగా ఉన్నారు. విజయ్ చంద్రన్,
బలరాం, ఇడుపులపాయ ఎస్టేట్ లో వైఎస్ఆర్ ఘాట్ వద్ద సీఎం జగన్మోహన్ రెడ్డి నివాళులర్పించారు. ఆయన తన తల్లి సమాధి వద్ద ప్రత్యేకంగా ప్రార్థన చేయడం జరిగింది. అనంతరం ఆ ఇడుపులపాయ ఎస్టేట్ లో ఉన్నటువంటి ఆయన ఘాట్ వద్ద ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్ విగ్రహానికి ప్రతిసారి వచ్చినప్పుడంతా ఆనవాయితీగా ఆయన పూలమాల వేస్తాడు. పూలమాల వేసి ఆ విగ్రహాన్ని ఆయన నమస్కరించుకున్న తర్వాత ప్రతి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఇది అనవాయితీగా వచ్చేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు రావడం జరిగింది. వీరందరూ కూడాను జయ జయ ద్వారాలు పలుకుతుండడం జరుగుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు ముఖ్యమైనటువంటి నేతలు, నాయకులు వీళ్ళందరూ కూడాను ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు వీరందరూ కూడాను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దీంతో అక్కడ ఒక పండుగ వాతావరణం నెలకొనిందని చెప్పొచ్చు. ఆ తదుపరి జగన్మోహన్ రెడ్డి బస్సు ఎక్కి బస్సు యాత్ర ప్రారంభించడం జరుగుతుంది. బస్సు యాత్రను అడుగడుగునా విజయవంతం చేసేందుకోసం అని చెప్పేసి పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. మరి కాసేపట్లో ఈ బస్సు యాత్ర ఆ ప్రొద్దుటూరుకు చేరుకునేందుకు రూట్ మ్యాప్ లో ఏవైతే గ్రామాలు ఉన్నాయో వేంపల్లి, ఆ తర్వాత ఆ రూట్ లో వచ్చేటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలన్నింటి కూడాను ఆయన జనమును పలకరిస్తూ వెళ్తారు. అయితే బహిరంగ సభ మాత్రము ప్రొద్దుటూరు నుంచే ప్రారంభం కానుంది. మొదటి బహిరంగ సభ ప్రొద్దుటూరు నుంచే ప్రారంభిస్తారు ఆయన. ఆ తర్వాత నంద్యాల జిల్లాకు చేరుకుంటారు. నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డ బైపాస్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసినటువంటి ఆ విడిది అంటే విశ్రాంతి శిబిరంలో ఆయన రాత్రి విశ్రమించడం జరుగుతుంది. ఆ తర్వాత నంద్యాల జిల్లాలో ఆయన పర్యటన కొనసాగుతుంది. ప్రతి నియోజకవర్గాన్ని ఆయన టచ్ చేసే విధంగా రూట్ మ్యాప్ ను ఇచ్చాపురం వరకు కొనసాగిస్తారు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని సందర్శిస్తారు. 175 నియోజకవర్గాల్లో ఆయన రూట్ మ్యాప్ ఉంటుంది. ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాలను ఆయన టచ్ చేస్తూ తన బస్సు యాత్రను కొనసాగిస్తారు.
అంటే విజయచంద్రన్, తొలి రోజు బస్సు యాత్రకు ఎటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి? మరోవైపు ఈ బస్సు యాత్ర ప్రారంభం అవడంతో వైసీపీ శ్రేణుల్లో ఎటువంటి ఒక ఉత్సాహాన్ని మీరు చూడగలుగుతున్నారు?
వైసీపీ నాయకులందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు Memu Siddham అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్తా ఉన్నారు. వారందరూ కూడాను వారి జేబుల మీద Memu Siddham అనేటువంటి ఒక నినాదంతో కూడినటువంటి ఒక బ్యాడ్జ్ని ధరించుకొని ప్రతి చోట కూడా క్యాంపెయిన్ చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి పిలుపు ఏదైతే ఉందో దాన్ని వాడవాడలా సందు సందున ఆ క్యాంపెయిన్ ముందుకు తీసుకువెళ్లేందుకు వీళ్ళు శక్తి మేర కృషి చేయడం జరుగుతూ ఉంది. ఇదివరకే దీనికి సంబంధించి కార్యక్రమాలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కడప పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఎమ్మెల్యే సెగ్మెంట్ల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రొద్దుటూరుకు తరలి వస్తున్నారు. ఈ ప్రొద్దుటూరులో 4:30 గంటలకు సాయంత్రం జరిగేటువంటి భారీ బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తారు.
విజయచంద్రన్, అంటే ఇప్పటివరకు మనం చూసాం రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో సిద్ధం సభలు మనం చూసాం. ఇప్పుడు ఈ రోజు నుంచి ఎన్నికల ప్రచారాన్ని పూర్తి స్థాయిలో CM Jagan ప్రారంభించబోతున్నారు. Memu Siddham అంటూ కూడా ఈ పేరుతో బస్సు యాత్ర కూడా మొదలు పెడుతున్నారు. తొలి రోజు బహిరంగ సభ ఎలా ఉండబోతోంది? ఎటువంటి అంశాలను ఈరోజు బహిరంగ సభ ద్వారా ప్రస్తావించనున్నారు జగన్?
ఈరోజు బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి ఏవైతే కనుక 99% హామీలు నెరవేర్చారని చెప్పడం జరిగిందో దానికి సంబంధించి వివరణ ఇస్తారు. అంతేకాకుండా మరోసారి ప్రజలు అవకాశం ఇస్తే ఏమి కార్యక్రమాలు చేస్తానో, ఏ విధంగా ప్రజల సంక్షేమంతో పాటు అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారనే దాని మీద ఒక క్లియర్ పిక్చర్ ఇస్తారు. ప్రొద్దుటూరు బహిరంగ సభ వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానికానికి కూడా ఆయన ఒక ఈ సందేశంతో ముందుకెళ్తారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. వీటితో పాటు ఈ గడిచిన 5 ఏళ్లలో కరోనా 2 సంవత్సరాలు ఏవైతే గనక ఆ ప్రపంచాన్ని ఇబ్బంది పెట్టిందో ఆ 2 సంవత్సరాలు ఇబ్బందులు కూడా జగన్మోహన్ రెడ్డి తన వేదిక ద్వారా చెప్తున్నారు.
ఎక్కడైతే కనుక కొంత తాను ఇబ్బంది పడ్డారు అనే విషయాన్ని కూడా ప్రజల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూరు అని చెప్పేసి చాలా విషయాల మీద ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి అప్పుల వ్యవహారం అయితేనేమి, తర్వాత దానికి సంబంధించినటువంటి అంటే ఏవైతే కనుక అప్పులు చేసి సంక్షేమానికి పెడుతున్నాడో అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి ఏవైతే కనుక చేసిన ఆరోపణలు అయితే ఉన్నాయో దానికి సంబంధించిన పూర్వంపరాలను 2 సంవత్సరాలు ఆదాయం లేకపోవడం వల్ల తాను పడ్డ ఇబ్బందులు వీటన్నింటినీ కూడాను సమగ్రంగా ప్రజలకు ఆయన విశదీకరిస్తున్నారు.
Right, thank you Vijay Chandran.